గొర్రె గొర్రె అయిపోమనా? క్రైస్తవుడు అయిపోనా? నువ్వేమన్నావు?
నాతోని కాదు, నేను రాలేనన్నా.
మాకు అక్కర్లేదని చెప్పు. కొండనెత్తిన హనుమంతుడు మాకుండగా రెండు చెక్కలు మోసిలేక కింద పడి చచ్చిపోయిన ఎండిపోయిన యేసు మాకెందుకురా దండగా, ఏదో దరిద్రం. వాళ్ళ నాన్న ఎవడో తెలదు వాడికి, వాళ్ళ అమ్మని అమ్మ అని పిలవలేదు. అప్పుడు ఊసారు, ఇప్పుడు వస్తున్నారు. బలవంతుడు మాకు కావాలి, బలవంతుడు. భగవంతుడు అంటే బలవంతుడు. యేసనే చవట మాకెందుకు? మేము శవాలాల్ని పూజిస్తాం, శవాలను కాదు. జై శివాలాల్, జై శివాలాల్, జై హతిరామ్, జై రాణా ప్రతాప్, జై రామ్ ప్రసాద్.
జై శివలాల్, జై హతిరామ్, జై రాణా ప్రతాప్, జై రామ్ ప్రసాద్.
తెలుసా రామ్ ప్రసాద్ అంటే? రాణా ప్రతాప్ ఏనుగు. అది కూడా దేశం కోసం జీవించింది, దేశం కోసం మరణించింది. కాబట్టి ఒక రాణా ప్రతాప్ ఏనుగుకి రాణా ప్రతాప్ గుర్రానుకున్న పౌరుషమైనా నీకు లేకపోతే నువ్వు శవంతో సమానం. జై శివాలాల్. మత మార్పిడి క్రైస్తవ కుక్కలు ఎవరైనా వస్తే చెప్పండి, ఆ చెక్కల మీద చేతికి బొక్కలు పడిన యేసు అనే చెక్కగాడు మాకు అక్కర్లేదు, చవట మాకు అక్కర్లేదని చెప్పండి.